ఎంతో ఆనందదాయకంగా ఉండే రోజు. గత ఎన్నికల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట మేరకు రెండో నెల నుంచి, అదే ఆగస్టు 1 నుంచి 4,000 రూపాయలు పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేస్తానని చెప్పి చెప్పారు. ఈరోజు మాట నిలబెట్టుకున్న వ్యక్తిగా ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు మన ఎన్ఎండి ఫరూక్ గారి ఆదేశాల మేరకు, ఎన్ఎండి ఫిరోజ్ గారి ఆదేశాల మేరకు మేము 6వ వార్డులో ఈరోజు మా యొక్క టీడీపీ కార్యకర్తల టీం ద్వారా మేమంతా ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ను ఈ 6వ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అందరి ముఖంలో 4,000 తీసుకున్నప్పుడు మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి వాళ్ళు ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచారు. వాళ్ళ ముఖంలో ఆనందాన్ని కూడా మేము చూసి మరీ మరీ ఇటువంటి నాయకులే మాకు కావాల్సింది అని వాళ్ళు చెప్తుంటే కూడా మేము కూడా సంతోషపడి నవ్వుకుంటూ బయటకు వచ్చాము. ఇక్కడ 6వ వార్డు సచివాలయం సిబ్బంది కూడా ఉదయాన్నే 5:45కే ఇక్కడికి సచివాలయానికి వచ్చి 6 గంటల నుంచి ప్రారంభించారు. వీళ్ళు కూడా సిబ్బంది కూడా బాగా మంచిగా పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా నా యొక్క హ్యాట్సప్. తర్వాత ఇక్కడ ఎవరైతే వైసీపీ వాళ్ళు నిందలు వేయడానికి ఎక్కడెక్కడ మామూలుగా ఏ విధంగా దొరుకుతారు టీడీపీ వాళ్ళని చెప్పి కూడా ఎదురు చూస్తున్నారు. వాటందరికీ మేము చెప్పేది ఒకటే, హెచ్చరిస్తున్నాము. మీరు మంచి వాళ్ళని పట్టుకోవాలంటే చాలా కష్టమవుతుంది. అది ఒకటి గుర్తుపెట్టుకొని మంచివానికి ప్రజలు ఎప్పుడూ ఎల్లవెల్లలా అండదండలు ఉండి సహకరిస్తారు. కాబట్టి ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పెన్షన్ పంచిన నా టీడీపీ కార్యకర్తలకు కానీ సచివాలయ సిబ్బందికి కానీ నేను కృతజ్ఞత తెలుపుతున్నాను.
6వ వార్డులో మన పల్లె వెంకట సుబ్బయ్య అన్న టీడీపీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఈరోజు మన మినిస్టర్ ఫారూక్ గారి ఆదేశాల మేరకు పింఛన్లు పంపిణీ చేయడం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలందరూ కూడా చాలా గర్వంగా, ఎందుకంటే ఎలక్షన్లప్పుడు ప్రతి ఇంటిలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వస్తే మీకు 4000 రూపాయలు పింఛన్ వస్తుంది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఫారూక్ భాయ్ గారి ఆదేశాల మేరకు మన పల్లె వెంకట సుబ్బయ్య అన్నగారు మరియు కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలందరూ ఇంటింటికి ఎవరికైతే పింఛన్లు అందజేయాలనో ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో మరియు ఇక్కడ మేము 6వ వార్డులో పంచనికి పోతే ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే 4000 అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటే 4000 రూపాయలు అని చెప్పడం జరుగుతుంది. ఈరోజు పింఛన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరి వాళ్ళ ముఖాలపైన ఎంతో ఆనందం కనిపిస్తుంది. మరియు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు ఒక తోడి తమ్ముడులా, తోడి కొడుకులా, తోడి ఒక స్నేహితుల్లా మాకు ఈరోజు అన్నం పెడుతున్నాడు అని ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తున్నారు. మరియు చంద్రబాబు నాయుడు గారి గురించి, టీడీపీ ప్రభుత్వం గురించి ప్రతి ఒక్కరు కూడా చాలా గొప్పగా చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎట్టయితే హామీ ఇచ్చినారో అదే విధంగా చేయడం జరిగింది. మరియు ఇంకా రాంగ రాంగ ఇచ్చిన హామీలు కూడా పూర్తి చేస్తారని మాకు చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకం ఉందని ప్రజలే చెప్పడం జరుగుతుంది. మరియు నేను ఈ మీడియా ద్వారా తెలియజేసేది ఏమిటంటే వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు లేనిపోని చాడీలు లేనిపోనివి చెప్పడం జరుగుతుంది. అది మీరు మీ ఒకసారి అద్దం ముందర నిలబడి ఆ మాటలు చెప్పుకుంటే బాగుంటుందని కూడా ఈరోజు మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీకు చేత కాలేదు కాబట్టి ప్రజలు మీకు ఇంటిలో కూర్చోబెట్టినారు. సుఖ సంతోషాలతో మీరు ఇంట్లో కూర్చోండి. ఇదే మీకు ఈరోజు నేను సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది. మరియు ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరి తరపు నుంచి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మినిస్టర్ ఫారూక్ గారికి నేను ఈరోజు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే అన్నం పెట్టిన చేయి ఎప్పుడైనా కానీ బాగుంటుంది అని నేను ఈరోజు తెలియజేస్తూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ఈరోజు ఉదయం 5:30 నుంచి ఈ టయానికి 80% దాకా మేము పింఛన్ కార్యక్రమం అందజేసాము ప్రజలకు. ప్రజలందరూ మేము ఇచ్చిన ఈ పింఛన్ని అందరూ సంతోషకరంగా తీసుకున్నారు. అదేవిధంగా ప్రజలలో మేము ఇచ్చిన హామీలు ఎలా వెళ్తున్నాయనేది ప్రజల ద్వారానే మాకు చెప్తున్నారు. ఈ విధంగా చేసినందుకు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఇలానే కంటిన్యూగా ఉంటుందని ప్రజలే వారి మాట ద్వారా హామీలు ఇస్తున్నారు మా ప్రభుత్వం చేసే పనుల గురించి. దీనికి మేము చాలా సంతోషించవలసిన విషయం.